రానున్న ఇరవై నెలల్లో కృష్ణా జిల్లా మల్లవల్లి పారిశ్రామికవాడకు నాలుగు వందల ఇరవై పరిశ్రమలు వస్తున్నట్లు గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు తెలిపారు. మల్లవల్లి ఇండస్ట్రియల్ కారిడార్లో పరిశ్రమల స్థాపన కోసం నూట ఎనభై మూడు కంపెనీలు స్థలాలు కేటాయించాలని ఏపీఐఐసీ అధికారులకు దరఖాస్తు చేసినట్లు వెల్లడించారు. గతంలో మల్లవల్లిలో పరిశ్రమలు స్థాపించి వెనక్కి వెళ్లిపోయిన సంస్థలను తిరిగి తీసుకువస్తున్నామని చెబుతున్న యార్లగడ్డ వెంకట్రావుతో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి చూద్దాం.
ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెనక్కి వెళ్లిపోయిన పరిశ్రమలను తిరిగి తెప్పించడంతో పాటు కొత్తగా పరిశ్రమలు తీసుకొచ్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ మల్లవల్లి పరిస్థితి ఏంటి? గతంలో ల్యాండ్ రేటు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక రకంగా ఉంటే వైసీపీ వచ్చిన తర్వాత మరొక రకంగా ఉంది. ఇప్పుడు అదే కంటిన్యూ చేస్తున్నారా, ల్యాండ్ రేట్ ఏమైనా తగ్గిస్తున్నారా?
తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మల్లవల్లిలో పదమూడు వందల అరవై ఎకరాలు ఏపీఐసిసి కేటాయించి పారిశ్రామికవేత్తలకు కేటాయిస్తే యాభై మూడు మంది కంపెనీలు మాత్రం వచ్చిన పరిస్థితి. అశోక్ లైలాండ్ కంపెనీ చాలా పెద్ద ఎత్తున ఇన్వెస్ట్ చేసి ఓపెనింగ్కి రెడీగా ఉన్న ఫ్యాక్టరీ వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి. అలాగే నాలుగు వందల ఇరవై మంది పారిశ్రామికవేత్తలు జాడు లేకుండా పోయిన పరిస్థితి. దానికి ప్రధాన కారణం గత ప్రభుత్వం దాన్ని పదహారున్నర లక్షల నుంచి ఎనభై తొమ్మిదిన్నర లక్షలకు పెంచామని జీవో ఇస్తే వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోతే కోర్టులకు వెళ్ళిన వాళ్ళు కొంతమంది, వదిలేసుకున్న వాళ్ళు కొంతమంది, అలాంటి పరిస్థితుల్లో మల్లవల్లి ఉంది. ఒకప్పుడు పొగాకు ఫేమస్గా ఉన్న మల్లవల్లి రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో అన్ని పారిశ్రామికలకి తలమానికంగా ఉంటుందని నేను ఎన్నికల ముందు చెప్పాను. ఎవరు మాట్లాడినప్పుడు నేను ఆరు మాసాల ముందు ఎన్నికల ముందు మల్లవల్లి గురించి మాట్లాడా. పదిహేను వేల మంది యువతకు ఉపాధి అవకాశాలు కల్పించకపోతే నేను ఓటు అడగనని చెప్పా. అశోక్ లేలాండ్ కంపెనీ ప్రతినిధితో చర్చలు జరిపి ఆ కంపెనీ చంద్రబాబు గారి స్ఫూర్తితో దాన్ని వెనక్కి తెచ్చిన పరిస్థితి. లోకేష్ బాబు యువగళంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని ఏదైతే హామీ ఇచ్చారో దాని దిశగా అడుగులు పడుతున్నాయి. టీసీఎస్ రావటం కానీ, ఇవాళ గూగుల్ రావటం కానీ, గతంలో రిలయన్స్ రిలయన్స్ కంపెనీ కానీ, ఇలా అన్ని కంపెనీలు రావటం కానీ, ఇవాళ ఆంధ్ర రాష్ట్రం వైపు పతనం వంచున ఉన్నదాన్ని గాడిలో పెట్టి పరుగులు తెచ్చే దిశగా ఇప్పుడు ప్రభుత్వం పనిచేస్తుంది. రాబోయే కాలంలో దేశం మన రాష్ట్రం వైపు చూసే పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి. మల్లవల్లి, ఎస్పెషల్లీ మల్లవల్లిలో నేను పదిహేను వేలు ఉద్యోగాలు ఇస్తానంటే ఆ నాలుగు వందల ఇరవై కంపెనీ వాళ్ళు పద్దెనిమిది మాసాల్లో ఫ్యాక్టరీ కట్టాల్సిందే అని ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో పెట్టి మొన్న ఆరు మాసాల్లో ఫ్యాక్టరీలు మొదలు పెట్టాలని చెప్పి జీవో కూడా ఇచ్చిన పరిస్థితి. రాబోయే ఇరవై నెలల్లో ఒక రెండు నెలలు బఫర్ టైం ఇచ్చినా ఇరవై నెలల్లో నాలుగు వందల ఇరవై కంపెనీలు రావడం ఖాయం. ఈ కాకుండా ఇంకా నూట ఎనభై మూడు మంది కంపెనీ ప్రతినిధులు కానీ, సీఈఓలు కానీ, ఓనర్స్ కానీ మల్లవల్లిలో మాకు ల్యాండ్ కావాలని ఏపీఐఐసీకి అప్లికేషన్ పెట్టిన పరిస్థితి. ఏపీఐఐసీ చైర్మన్ రాకముందు వాళ్ళందరూ లోకల్ ఎమ్మెల్యేగా నన్ను వచ్చి కలిసిన పరిస్థితి. ఆ పరిశ్రమ కూడా వస్తే నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాల ఎస్ఐన్ ల్యాండ్ ఇంకా ఉంది. దాన్ని ప్రభుత్వం ఎక్వైర్ చేసి ఈ ఎస్ఈజెడ్ కలిపితే మల్లవల్లి పారిశ్రామిక పదమూడు వందల అరవై ఎకరాలకు నాలుగు వందల డెబ్బై తొమ్మిది కూడా కలిపితే ఆ నూట ఎనభై మూడు కంపెనీలు కూడా వస్తాయి. రాబోయే కాలంలో మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో నేను పదిహేను వేలు అని చెప్తే ఆయన ముప్పై వేలు ఉద్యోగాలు మల్లవల్లి నుంచి వస్తాయని చెప్పిన పరిస్థితి.
నేను అనుకుంటున్నా ఈ నాలుగు వందల ఇరవై కంపెనీలు ఈ నూట ఎనభై నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు కలిపి మనం మంచి కంపెనీలకు కేటాయిస్తే యాభై వేలు ఉద్యోగాలు దాటుతాయి. లోకేష్ బాబు ఏదైతే హామీ ఇచ్చాడు ఇరవై లక్షల ఉద్యోగాల్లో యాభై వేలు ఉద్యోగాలు నా కాన్స్టిట్యున్సీ నుంచే వస్తాక అవకాశం ఉంది. గ్యారంటీగా నేను యాభై వేలు చెప్పలేను, కానీ ముప్పై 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 ఐదు వేలు అయితే డెఫినెట్గా వచ్చి తీరుతాయి.
ఇంకొకటి, గతంలో మల్లవల్లిలో సైట్లు తీసుకున్న వారందరూ కూడా ఆ గత ప్రభుత్వం అనుమతులు ఇవ్వడంలో కానీ లేకపోతే ఇతర ఇతర కారణాలతో ఆ ఖాళీగా స్థలాలను వదిలేశారు. కొంతమంది ఏమో కన్స్ట్రక్షన్ చేసి కూడా స్టార్ట్ చేయాల, మరికొన్ని ఏమో అసంపూర్తిగా ఉండిపోయింది. అట్లాంటి వాళ్ళతో ఏమన్నా మాట్లాడడం జరిగిందా?
అందరితో మాట్లాడాం. ఒక గవర్నమెంట్ యూనిట్ ఒకటి ఉంది, ఫుడ్ ప్రాసెస్ యూనిట్, అదొకటి ప్రభుత్వం ఆలోచిస్తుంది ఏం చేద్దాం అనేది. అందరితో మాట్లాడిన పరిస్థితి. మల్లవల్లిలో ఎంత డిమాండ్ ఉందంటే ఇప్పుడు తొంభై లక్షలకు కూడా మాకు ల్యాండ్ కావాలని సుప్రీం సొల్యూషన్స్ అయినా మూడు వందల కోట్లు పెట్టుబడి పెడతాను వస్తే ఇప్పుడు ల్యాండ్ లేని పరిస్థితి. అంటే మల్లవల్లి ఆ స్థాయిలో ఉంది. పరిశ్రమల పట్ల తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. అలాగే గన్నవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తున్నా, నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు లక్ష్యంగా పనిచేస్తానని చెప్పా, రాజకీయాలు చేయనని చెప్పా, ఈవెన్ ఎలాంటి తప్పుడు కేసులు పెట్టనని చెప్పా. అలాగే దానికి కట్టుబడి పనిచేస్తున్నా. మల్లవల్లి నేను ఎమ్మెల్యే అవ్వకముందు మీరు ఎంక్వైరీ చేస్తే నలభై లక్షల రూపాయలు నలభై లక్షల ఎకరా పలికితే ఇవాళ మల్లవల్లిలో రెండున్నర మూడు కోట్ల రూపాయల ఎకరం పలుకుతుందంటేనే ఎంత అభివృద్ధి చెందింది అనే దానికి నిదర్శనం, అది ఉదాహరణగా నేను భావిస్తున్నాను.
ఇంకోటి, చిన్న చిన్న సమస్యలు. ఇప్పుడు మీరు టీజీ భరత్ గారు కూడా మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ని సందర్శించినప్పుడు అవును చిన్న చిన్న సమస్యలు కూడా లేవనెత్తారు. వాటిని ఏమన్నా షార్ట్అవుట్ చేసే అవకాశం ఉందా?
ఆర్చ్ నిర్మాణం కూడా చేయకుండా గత పాలకులు వదిలేస్తే ఆర్చ్ నిర్మాణం కంప్లీట్ అయింది, ఓపెన్ చేయాలి. అలాగే పోలీస్ అవుట్ పోస్ట్ కానీ, అలాగే ఫైర్ స్టేషన్ కానీ, అలాగే అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కానీ కూడా కట్టమని చెప్పే ఏపీఐసీ దగ్గర షార్ట్ ఆఫ్ మనీ ఏం లేదు, ఫండ్స్ ఉన్నాయి, అది త్వరలో చేస్తాం. వాటర్ సమస్య ఉంది, దాన్ని కూడా తీర్చాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలంలో పారిశ్రామికవేత్తలకి is of doing business నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్గా ఈ ప్రభుత్వం మార్చిన పరిస్థితి. ఆయన తొంభై ఐదు సీఎం లాగా పనిచేసిన పరిస్థితి మనం వరదల్లో కూడా చూసిన పరిస్థితి. రెండు వేల ఇరవై నాలుగులో వరదలు వచ్చినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు, గత ముఖ్యమంత్రులు వర్క్ ఫ్రమ్ హోమ్ పనిచేసిన వాళ్ళు చూసాం, వర్క్ ఫ్రమ్ ఫామ్ హౌస్ వాళ్ళు చూసాం. కానీ work from bus, work from site, work from వరదలు ఎక్కడొస్తే అక్కడ నుండి పరిపాలించిన ముఖ్యమంత్రికి తేడాని ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని నేను భావిస్తున్నాను.
మొత్తంగా మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ను అభివృద్ధి చేసేందుకు టీడీపీ ప్రభుత్వం సంకల్పించింది. అందులో భాగంగానే గతంలో వెళ్ళిపోయిన పరిశ్రమలందరినీ కూడా తీసుకురావడంతో పాటు కొత్త పరిశ్రమలు కూడా తీసుకొచ్చేందుకు చర్యలు తీసుకుంటున్నామంటూ కూడా యార్లగడ్డ వెంకటరావు చెప్తున్నారు. కెమెరామెన్ నరేష్తో శ్రీనివాస్, ETV న్యూస్, కృష్ణా జిల్లా.